హల్లెలూయా. మంచిదని ప్రతిరోజు ఇలాగా దేవుని యొక్క వాక్యంతో సహవాసం కలగడమే కాకుండా దేవుని వాక్యం పనిచేసే విధంగా దేవుడు మనకు అనుగ్రహించిన కృపను బట్టి ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఓకే, ఈరోజు మనము మూడు విషయాలు ఎట్ ఏ టైంలో తెలుసుకున్నాం. ఏంటి అంటే, ప్రార్థన ఎందుకు ప్రతి పది మందిలో ఒకళ్ళ ప్రార్థనే జరుగుతూ ఉంటుంది, మిగతా తొమ్మిది మంది ప్రార్థన ఎందుకు జరగదు? ప్రతి వంద మందిలో తొంభై మంది ప్రార్థన ఎందుకు వెంటనే జరగదు, మిగతా పది మంది ప్రార్థన ఎందుకు జరుగుతుంది అని మనం తెలుసుకోవాలని ఆశపడుతున్నాం. దానికి మూడు రకాలైన ప్రార్థనలు మరి దేవుడు మనకి అనుగ్రహించున్నాడు. ఏంటి అంటే, ప్రార్థన ఎప్పుడు కూడా మొదలు పెట్టడంతోనే సో నాకు అది కావాలి ఇది కావాలి అనేది పక్కన పడేసి ప్రార్థన ఎప్పుడు కూడా యేసుక్రీస్తు వారు మరి శిష్యులకు నేర్పినట్టుగా మనకు కూడా ప్రార్థన నేర్పిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము మరి ఎనిమిదో వచనంలో చూసినట్లయితే, మీరు మీ తండ్రిని అడక్క మునిపే మీకు అక్కరగా ఉన్నాయో ఆయనకు తెలియను అంటున్నాడు. సో నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నువ్వేమడుగుతున్నావో అది ఆల్రెడీ ఆయనకు తెలుసు. కానీ అలా ఆయన తెలిసినప్పుడు కూడా ఆయన ప్రార్థన ఎలా నేర్పిస్తున్నా చూడండి. కాబట్టి మీరు ఇలాగనే ప్రార్థన చేయండి. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. ఇది ప్రార్థన. యేసుక్రీస్తు వారు పునాదిగా మనకి దేవుణ్ణి అడిగే విధానము తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థన అనేది మొదట ఎలా మొదలు పెట్టాలంటున్నాడంటే, సో తండ్రికి చేసే ప్రార్థన యేసునామానికి పరిశుద్ధపరిచే విధంగా, అంటే దేవుడు ఉన్నాడు, ఆయన నామం పనిచేస్తుంది అని తెలియపరిచే విధంగా చేసే ప్రార్థన మన ఎలా ఉందంటే, పరలోకము రాజ్యం అనేది ఇక్కడ రావాలి, పరలోక రాజ్యంలో ఆయన చిత్తం నెరవేర్చబడినట్లుగా భూమి మీద కూడా నెరవేర్చబడాలి. కాబట్టి పరలోక రాజ్యంలో అద్భుతాలు అవసరం లేదు, పరలోక రాజ్యంలో స్వస్థతలు అవసరం లేదు, పరలోక రాజ్యంలో విడుదలలు అవసరం లేదు, పరలోక రాజ్యంలో ఆశీర్వాదం అవసరం లేదు. కాబట్టి పరలోక రాజ్యంలో ఏవి అవసరం లేవో అవి ఇక్కడ అవసరం ఖచ్చితంగా. ఎందుకని మనం భూమి మీద ఉన్నా కనుక భూమి మీద ఖచ్చితంగా మారు మనసు కలగాల్సిందే. ఖచ్చితంగా మారు మనసు కలగాలంటే ఆ పరలోక రాజ్యమే మనలోకి రావాల్సిందే. అందుకే యేసుక్రీస్తు వారు చేసే ప్రార్థన, ఆయన స్వతహాగా చేసిన ప్రార్థన యోహాను సువార్త పదిహేడో అధ్యాయం రాయబడింది. ఏంటి ఆ ప్రార్థన అంటే, ఆయన తండ్రిది అడిగే విధానము ఆయన ఎరుగుని ఎరుగు తెలుసు కనుక ఆయన చేసే ప్రార్థన ఎప్పుడు ఆయన ఆలకించేవాడని చెప్పేసి తెలుసు కనుక ఆయన ఒక ప్రార్థన చేశాడు. తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, పదిహేడో అధ్యాయం మొదటి వచనం నుండి, తండ్రి నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము అంటున్నాడు. నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికి అందరికీ ఆయన నిత్యజీవం అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి అంటున్నాడు. అద్వితీయ సత్యదేవుడు నిన్నును నువ్వు పంపిన యేసుక్రీస్తుని నిత్య జీవం అంటున్నాడు. కాబట్టి మనము జీవం ఎలాగ నిత్యం ఉండే యొక్క జీవం పొందుకోవాలంటే పరలోక రాజ్యంలో ఉన్న యొక్క మహిమ ఏమైతే ఉందో అది కుమారులోకి రావాలి. కుమారులోకి వచ్చిన యొక్క మహిమ మరి ఎవరైతే దేవుడు తన బిడ్డలు తన దగ్గర పిలుచుకుంటున్నారో వాళ్ళందరికీ చెందాలి. తద్వారా యేసుక్రీస్తు అద్వితీయ దేవుడు సత్యదేవుడు అని ఎరగాలి. కాబట్టి యేసునామం ఎరగడమే నిత్య జీవము. కాబట్టి తండ్రి దగ్గర ఏ మహిమ ఉందో ఆ మహిమ పొందుకోవాలని ప్రార్థన చేయాలి. కాబట్టి పరలోక రాజ్యము రావాలి. కాబట్టి పరలోక రాజ్యంలో తండ్రి చిత్తం నెరవేర్చబడినట్లుగా భూమి మీద నెరవేర్చబడాలంటే ఆయన మహిమ ఈరోజు సర్వశరీరుల మీదకి రావాలనేది. ఇంకోటి ప్రార్థన. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మరి ఆ మహిమ ఆ రాజ్యము మనలోకి వస్తే మరి ఏం జరుగుతుందనేది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో రాయబడింది ఇరవై ఆరో వచనంలో. అటువలే ఆత్మయు మన బలహీనత చూసి సహాయం చేయుచున్నాడు, ఏలనగా మన యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయాలని మనకు తెలియదు గాని అంటున్నాడు. కాబట్టి తెలివిగా ఎలా అడిగితే దేవుడు ఇస్తాడు అనేది భూమి మీద మనుషులు అనే వాళ్ళకి తెలియదు ప్రార్థన దేవుడిని అడగడం. కాబట్టి మనం యుక్తంగా ఎలాగో ప్రార్థన చేయాలో మనకు తెలియదు కనుక ఇప్పుడు ఆయన వచ్చి ఏం చేస్తున్నాడు, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మనపక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ పరలోక రాజ్యం అనేటువంటి పరిశుద్ధాత్ముడు మహిమ స్వరూపమైనటువంటి దేవుడు మనలోకి వచ్చి ఆత్మస్వరూపి వచ్చి ఆదరణకర్త వచ్చి ఉత్తరవాది వచ్చి మన పక్షాన ప్రార్థన చేస్తాడు. ఎలాగా? ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో. ఈ ప్రార్థన మరి నిజంగా క్రైస్తవులుగా చేసి ఉంటారు అనుకుంటా. అందుకనే ఆ ప్రార్థనలు అక్కడ జరగట్లేదు. ఏసునామంలో ప్రార్థన చేసి ఎందుకు అక్కడ జరగట్లేదు? ఏసునామంలో ప్రార్థన చేసి అక్కడ స్వస్థ ఎందుకు కలగట్లేదు? ఏసునామంలో ప్రార్థన చేసి అక్కడ విడుదల ఎందుకు కావట్లేదు? ఏసునామంలో ప్రార్థన చేసి ఆ మారు మనసు ఎందుకు కలగట్లేదు? ఏసునామంలో ప్రార్థన చేస్తే అక్కడ చెడు అలవాట్లు ఎందుకు అక్కడే పోవట్లేదు అంటే వారు ఏం కోరుకోవట్లేదు? పరిశుద్ధాత్మతో ప్రార్థన చేయాలి. దేవుని యొక్క రాజ్యము మనలోకి రావాలని కోరుకోవట్లేదు. ఆయన మహిమ మనలోకి రావాలని, ఆ మహిమ ఆయనకి ఇవ్వాలని కోరుకోవట్లేదు. యేసునామానికి మహిమ కలగాలని కోరుకోవట్లేదు. కాబట్టి ఇక ఎంతప్పటికి కూడా నాకు ఉన్న అవసరతలను బట్టి ప్రార్థన చేస్తూ ఉంటారు క్రైస్తవులుగా. కాబట్టి ప్రార్థన మరి ఎవరు చేయాలి? నీవు నేను కాదు, కానీ దేవుని యొక్క రాజ్యం అనేటువంటి ఆయన మహిమ, ఆయన యొక్క ఆత్మ మనలోకి వచ్చి ప్రార్థన నేర్పించాలి. ఎలాగంటే ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో. కాబట్టి మరియు హృదయమును పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును, ఏలనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. కాబట్టి మన ప్రార్థన ఎప్పుడు కూడా నశించిపోతున్న బిడ్డలను రక్షించడం కోసమే చేస్తే ప్రార్థన అయితే స్వస్థత అక్కడే జరుగుతుంది. హల్లెలూయా. విడుదల అక్కడే జరుగుతుంది, మారు మనసు అక్కడే జరుగుతుంది, అద్భుతాలు అక్కడే జరుగుతాయి. కాబట్టి ప్రార్థన ఎప్పుడు కూడా చేయాల్సిందంటే ఆయన యొక్క రాజ్యం పరిశుద్ధాత్ముడు మనలోకి రావాలని, మనలోకి వచ్చి మనలో నుండే ప్రార్థన చేయాలని మనము దేవుని అడగాలి. కాబట్టి మొదటిగా యేసుక్రీస్తు వారు చేసే ఏం చెప్పాడు శిష్యులకి? పరలోకంలో తండ్రి చిత్తం నెరవేర్చబడినట్లుగా భూమి మీద నెరవేర్చబడాలి. కాబట్టి అది జరగాలంటే ఎవరు రావాలి? దేవుని రాజ్యమే రావాలంటాడు. నీ రాజ్యము వచ్చుగాక, నీవు నాకు ఇచ్చిన మహిమ ఈ భూమి పుట్టక మునిపే ఏ మహిమతో అయితే నీ దగ్గర ఉందో ఆ మహిమతో ఇప్పుడు నింపు. ఇప్పుడు నీ సర్వశరీరులు నువ్వు పిలిచావు కదా, వాళ్ళ మీద నాకు అధికారం ఇచ్చావు కదా, కాబట్టి అద్వితీయ సత్యదేవుడు నీవు నువ్వు పంపిన యేసుక్రీస్తు నామాన్ని ఎరగటం నిత్య జీవం కనుక ఆ నిత్య జీవం పొందుకున్న ప్రతి వారు చేసే ప్రార్థన ఎప్పుడు కూడా పరిశుద్ధుల కోసం చేయబడుతుంది. కాబట్టి నశించిపోతున్న ఆత్మలు ఎవరైతే దేవుడు ఏర్పరచుకున్నాడో వాళ్ళు రక్షించబడాలి. కాబట్టి వారి కొరకు ప్రార్థన చేసే బిడ్డలుగా ప్రతి బిడ్డలు మారిపోతారు. ఇక నుంచి ప్రార్థన మీకు నేర్పించే ఆత్మతో మీరు నింపబడుదురుగాక. నాతో ప్రార్థన లేకించు. మహాపరిశుద్ధుడైన యేసునికి స్తోత్రాలు ప్రభువా. నిజంగా ప్రార్థన చేయడం మాకు తెలియదు ప్రభు, కానీ మొదటిగా మేము కోరుకోవాల్సింది నీ రాజ్యం ప్రభువా. నీ పరలోక రాజ్యంలో ప్రభువా అనారోగ్యం లేదు. నీ పరలోక రాజ్యంలో ప్రభువా అయా దరిద్రం లేదు. నీ పరలోక రాజ్యంలో ప్రభువా ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, వేదనలు, శోధనలు, బాధలు, అప్పులు, గడుతనాలు లేవు ప్రభువా. నీ పరలోక రాజ్యంలో సంపూర్ణంగా జీవం కలిగి ఉంది కాబట్టి ఆ సమృద్ధి గల జీవం కలిగిన యొక్క ప్రాంతం ఎప్పుడు కూడా అయా నీ నామాన్ని మహింపరిచే విధంగా దూతలు ఎప్పుడు కూడా పరిశుద్ధుడు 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 అని ప్రభువా స్తుతి ప్రతిగానాలు చేస్తున్నట్టుగా నేను ఎప్పుడు స్తుతించున్నట్టుగా ప్రభువా ఈ రాజ్యం వచ్చిన ప్రతి వారు ప్రార్థన చేసేది పరిశుద్ధుల కోసం ప్రార్థన చేయాలి. నశించిపోతున్న నీ బిడ్డలు ఎందరైతే ఉన్నారు ప్రభువా, ఆ బిడ్డలందరూకి రక్షణ కలుగునుగాక యేసునామములో. ప్రతి ఒక్కరికి మారు మనసు కలుగునుగాక. ప్రతి ఒక్కరూ స్వస్థత పొందుకుందురుగాక యేసునామములో. యేసు నామములో ప్రతి ఒక్కరికి ప్రభువా ఇప్పుడే ఆ మరణ పడకలపైన బిడ్డలు లేవనెత్తబడుదురుగాక. బీపీ నుంచి పరిపూర్ణ స్వస్థత కలుగునుగాక. షుగర్ నుంచి పరిపూర్ణ స్వస్థత కలుగునుగాక. గడ్డలు కరిగిపోనుగాక. నశించిపోతున్న నీ బిడ్డలు రక్షణ పొందుకుందురుగాక. అనేక మంది నీ నామ మహిమార్థమై జీవింపజేసే కృపను, శక్తిని, సామర్థ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.